రాయలసీమ 8 జిల్లాల పరిధిలో ఉన్న కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు విద్యార్థులను, వారి తల్లిదండ్రులను మోసం చేస్తూ అడ్మిషన్ల పేరుతో దోపిడీకి గురి చేస్తున్నాయని ఆర్జేడీ శామ్యూల్ స్పందించాలని కోరుతూ PDSU ఆధ్వర్యంలో బుధవారం పాఠశాల ప్రాంతీయ సంయుక్త సంచాలకుల ఆర్జేడీ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా PDSU రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎం అంకన్న మీడియాతో మాట్లాడారు.
డిప్యూటేషన్ పై కొనసాగుతున్న అధికారులు వెంటనే మాతృ సంస్థలకి గుర్తింపు లేకుండా కొనసాగుతున్న ప్రీ స్కూల్స్ కు అమ్మడమైన కడప ఎంఈఓ ప్రొద్దుటూరు ఎంఈఓలపై వెంటనే గుర్తింపు స్కూల్స్ కు ప్రీ స్కూల్స్ కు అమ్మడమైన కడప ఎంఈఓ ప్రొద్దుటూరు ఎంఈఓలపై వెంటనే అక్రమాలకు నిలయంగా కొనసాగుతున్న ఆర్జేడీ కార్యాలయంపై వెంటనే అక్రమాలకు పాల్పడుతున్న ఆర్జేడీ కార్యాలయ సిబ్బందిపై వెంటనే PDSU
జిందాబాద్.
PDSU deputy down down RJD డిఈఓలు 8 జిల్లాల డిఈఓలు మరియు ఆర్జేడీ కార్పొరేట్ పాఠశాలలకు అమ్మడమైన ఆర్జేడీ కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలకు అమ్ముడమైన ఆర్జేడీ కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలకు అమ్ముడమైన ఆర్జేడీ 8 జిల్లాల డిఈఓలపై క్రమశిక్షణ చర్యలు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం 8 జిల్లాల డిఈఓలపై వెంటనే పాఠశాల వ్యాపార కేంద్రాలుగా మార్చిన కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలపై వెంటనే వ్యాపార కేంద్రాలుగా మార్చిన కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలపై వెంటనే వ్యాపార కేంద్రాలుగా మార్చిన కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలపై వెంటనే పాఠశాల విద్యాశాఖ ఆర్జేడీ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించడం జరిగింది. గత వారంలో కానీ, లేకపోతే 10 రోజుల కిందట కానీ, లేకపోతే 20 రోజుల కిందట కానీ, లేకపోతే నెల రోజుల కిందట కానీ, లేకపోతే ఆర్జేడీ సార్కు అనేక వినతి పత్రాలు కూడా ఎక్కడ ఇవ్వడం జరిగిందంటే తపాలా శిక్షణలో స్వయంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కడప జిల్లా డిఈఓకి కానీ, లేకపోతే అనంతపురం జిల్లా డిఈఓకి కానీ, లేకపోతే సత్యసాయి జిల్లా డిఈఓకి కానీ, నంద్యాల డిఈఓకి కానీ, లేకపోతే తిరుపతి డిఈఓకి కానీ, కర్నూలు డిఈఓ గారికి కానీ, నంద్యాల డిఈఓ కానీ మా PDSU విద్యార్థి సంఘాలుగా మా ప్రతినిధులుగా అక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇవ్వడం జరిగిందంటే కార్పొరేట్ ప్రైవేట్ నారాయణ, శ్రీ చైతన్య, రవీంద్ర భారతి, భాష్యం, ఇంకా ఇతర కార్పొరేట్ ముసుగులో ఎడిఫై ఇలాంటి పాఠశాలలో ఆల్రెడీ 40% అక్రమ అడ్మిషన్లు జరిపారు. వ్యాపార కేంద్రంగా మార్చారు. ఎస్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాలు అమ్మకుండా తన సొంతంగా ప్రైవేట్ పుస్తకాలు అమ్ముతున్నారని 8 జిల్లాలకు సంబంధించిన డిఈఓలకు కూడా వినతి పత్రాలు పీడిఎస్యుగా అక్కడ మా ప్రతినిధులు ఇవ్వడం జరిగింది. కానీ ఎటువంటి కూడా స్పందించలేదు. ఒకటే వీళ్ళు నేర్చుకున్నారు. ఇక్కడ సంబంధించిన 8 జిల్లాల DEO to the forward to the deputy DEO immediately take action necessary అనేది రాశారు. అందుకు ఉదాహరణనే రీసెంట్గా బదిలీలు జరిగినాయి. వాళ్ళ బదిలీలలో వాళ్ళు డబ్బులు ఎక్కడ వస్తాయి, లేకపోతే మనకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఉంటారు, లేకపోతే ఎట్లా, లేకపోతే డబ్బులు మనకు ఆర్జేడీ ఆఫీస్లో ఇది ఏది రెన్యువల్స్ ఇవ్వాలంటే, పాఠశాలలు ఇవ్వాలంటే, లేకపోతే కొత్త పాఠశాలలు ఇవ్వాలంటే ఇవన్నీ బిజీగా ఉన్నారు. అందులో భాగంగానే రాయచోటికి వెళ్ళిన పివి ప్రసాద్ అనే సిబ్బందిని కూడా డైరెక్ట్గా మళ్ళీ ఇక్కడ తీసుకోవడం జరిగింది. దీనిపైన సమగ్ర విచారణ చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఆర్జేడీ గారికి ఉంది. ప్రధానంగా ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల వల్ల ఆర్జేడీ కార్యాలయం కాదు, 8 జిల్లాల ఉండే DO ఆఫీసులో పనిచేసే సిబ్బందికి కూడా ఇబ్బంది జరుగుతుంది. అదేవిధంగా ఇష్టానుసారంగా బదిలీలు తమ ఇష్టాన్ని ప్రకారం చేయడం వల్ల ప్రభుత్వ పాఠశాలల్లో లక్ష్యంగా చేసుకొని కుట్ర పన్నుతున్నారు. కార్పొరేట్గా అమ్మడు వేయడానికి ఇది ఒక ఎత్తుగడ అనేది మేము PDSUగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఈ మోట్లోనే అటుపక్క వీధిలోనే నారాయణ స్కూల్ ఉంది, అటుపక్క ఆ పక్క చైతన్య ఉంది. ఈ నుంచి ఇడికి పోయేదానికి అర కిలోమీటర్ కూడా ఉండదు. పోయి ఆకస్మికంగా తనిఖీ చేసేదానికి అంత టైం లేదా అని మేము ఆర్జేడీని స్వయంగా PDSUగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా ఆర్జేడీ మేలుకొని ఈ ఆకస్మిక తనిఖీలు నిర్వహించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని PDSUగా డిమాండ్ చేస్తున్నాం.